Welcome to మన బేతంచెర్ల ఛానల్. శ్రీకాంత్,
ఈరోజు ప్రజా విజయమే, ప్రజల విజయం ఇది, మా విజయం కాదు. వాళ్ళు సరైన తీర్పు ఇచ్చినారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి. ఆయన ఎంతసేపు ఆయన డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని ప్రజలకు చూపించినాడు, కానీ ప్రజలకు చేసిందైతే ఒరిగిందైతే ఏం లేదు. అందుకే ప్రజలు అనేది ఆయనకు ఎంతో ఎలాంటి తీర్పు ఇవ్వాలో మంచి తీర్పు ఇచ్చినారు. వాళ్ళకు నా కృతజ్ఞతలు. కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అన్న గెలవడం అనేది చాలా అదృష్టం. ప్రజలు చాలా dhone నియోజకవర్గ ప్రజలు చాలా అదృష్టం చేసుకునే వాళ్ళు. ఎందుకంటే ఇన్నాళ్ళు రాక్షస రాజ్యం 10 సంవత్సరాలు ఏగలేక చచ్చిపోయినారు. పోలీస్ స్టేషన్లు అనుకో, ఆ స్థలాలు కబ్జాలు చేయడం అనుకో, ప్రజల సొమ్ము తినడం అనుకో, అది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి చెందింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంత భారీ మెజార్టీని ఇచ్చారు, దీనిపైన మీరు ఏ విధంగా ఏమనుకుంటున్నారు?
అంటే జగన్ పరిపాలన అంత అధ్వానంగా ఉంది. పిచ్చి తుగ్గులకు పరిపాలన ఎలా చేసినాడో అలా చేసినాడు. ప్రజలందరూ నాశనం చేసి పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టినాడు. ఈ రోజు పిల్లలు స్కూల్లో మీ రాజధాని ఏది అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే చెప్పలేని పరిస్థితులు ఉన్నారు ఈరోజు. అంటే ఇంకా నీకు రాజధాని చూపించలేనాడు, నువ్వు రాష్ట్రాన్ని పరిపాలించేటోనివే జగన్ గారు. నేను జగన్ గారిని అడుగుతున్నా, ఈ రేపు మళ్ళా ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు రాజధాని ఏర్పాటు చేస్తారు, ప్రజలకందరికీ న్యాయం చేస్తాడు. ఆయన ఏమైతే 6 పథకాలు ఇచ్చినారో అవి ఖచ్చితంగా ప్రజలకు నెరవేరుస్తాడు, ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. మేము ప్రజలకు ఈ రాబోయే 5 సంవత్సరాలు ఖచ్చితంగా ప్రజల ముందు ప్రజలకు సేవలు అందిస్తాము. వాళ్ళ కోసమే మేము కష్టపడి కూడా చేసింది కూడా ఇంతవరకు.
కోట్ల ప్రచారం జరిగేటప్పుడు మీరు కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు, దీనిపై మీ స్పందన ఎలా ఉంది?
ప్రజల తీర్పు ఇది, అంతే, ఎంతకంటే ఏం లేదు. ప్రజలు తలుచుకుంటే రాజ్యాలు వస్తాయి, రాజ్యాలు పోతాయి. జనాలలో చాలా వివేకత అనేది లేకుండా పోయి వివేకమయ్యారు. మంచి చెడు అని గ్రహించుకొని సోషల్ మీడియా ద్వారా చాలా తెలుసుకోగలుగుతున్నారు జనాలు. ఏ మంచి ఏం చెడు ఏమి గ్రహించుకున్నందుకు సంతోషం.
మనతో మాజీ ఎంపీటీసీ బుగ్గన ప్రభాకర్ రెడ్డి కూడా ఉన్నారు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిపై మాజీ కేంద్ర మంత్రి కోట్ల గెలుపుపై మీరేమంటారు?
ఇదంతా బేతంచెర్ల యొక్క ప్రజల యొక్క విజయం అని మేము అనుకుంటున్నాను. ఈ విజయం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి మరియు పెద్ద ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆ కాలంలో ముఖ్యమంత్రి చేసి అవినీతి మచ్చ లేకుండా ఆయన పరిపాలించిన దానికి చిహ్నంగా ఈరోజు బేతంచెర్ల ప్రజలు అనుకో, dhone నియోజకవర్గ ప్రజలు, ప్యాపిలి మండల ప్రజలు అందరూ కలిసి వారిచ్చిన ఘన విజయమే ఈ విజయం.
మా నాన్నగారు రాజారెడ్డి గారిని ఎమ్మెల్యే కావాలని కోరుకున్న మొట్టమొదటి ఏకైక వ్యక్తి ఆయన ఒక్కడే. ఆయన చనిపోతూ ఆయన చేసిన మోసాలు భరించలేక ఒకసారి ఆయన పతనం చూడండి అని అన్నారు. ఆ రోజు నుంచి చూస్తూ వచ్చాము, ప్రయత్నం చేస్తూ వచ్చాము. ఇన్ని రోజులకు మా కల నెరవేరింది, సంతోషం.
దీంట్లో చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాము. తెలుగుదేశం పార్టీ ద్వారా 20 ఏళ్ళు ఇచ్చాం మా బుగ్గన కుటుంబం. ఈ రోజు బయటకు వచ్చింది 20 ఏళ్ళ తర్వాత. దాన్ని ఆయన మేము త్యాగాలు మా ప్రాణత్యాగం కూడా చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఈ రోజు మా సత్తా ఏదో, మా కథ ఏందో 20 ఏళ్ళ నుంచి ఒకరోజు బేతంచెర్ల బుగ్గరాజు నీళ్ళ చరిత్ర తల్లి ఉంది నాకు. భగీరథుడు అదే సామెత ఉంది. కానీ అంత లోపల ఎండల కాలం వచ్చినప్పుడు నీళ్ళు ఇచ్చకుండా పేద ప్రజలను అల్లాడించి చంపిన ఘనత ఒక రాజిరెడ్డి గారిదే. ఇది అందరూ గుర్తించవలసిందిగా కోరుచున్నాను.
13,000 మెజార్టీ కంపల్సరీ రావాలా, కానీ కొంత అన్యాయం జరిగింది. కొంత కార్యకర్తల వీక్నెస్ వల్ల మాకు 6,450 మెజార్టీ వచ్చింది. ఇంకా మిగతా మెజార్టీ కోల్పోవడం బాధగా ఉంది.